అందరికీ నమస్కారం అండి. Welcome to my Vijaya Telugu channel. ఈరోజు మనం మైసూర్ బోండా చేద్దాం. మైసూర్ బోండాకు కావాల్సిన పదార్థాలు ఈ ఈ కప్పుతో రెండు కప్పుల మైదా వేసాను, సాల్ట్ తగినంత వేసాను, అలాగే బేకింగ్ సోడా వేసాను. బేకింగ్ సోడా ఒక చిటికెడు వేసాను. రెండు కప్పుల మైదాకి ఒక కప్పు పెరిగేసాను, ఎందుకంటే కొంచెం పుల్లగా ఉండాలి కదా, అందుకోసం. ఇందులో కొంచెం ఆయిల్ వేడి చేసి అందులో వేయాలి. ఇందులో కలపడానికి కొంచెం ఆయిల్ వేయాలి, అందుకోసం ఆయిల్ వేడి చేస్తున్నా. ఓకే, ఆయిల్ని లైట్గా వేడి చేసి ఇందులో వేసుకుందాం. ఎందుకంటే పిండి గుల్ల గుల్లగా రావాలి కాబట్టి మనం పెరుగులోనే ఆయిల్ వేసుకుందాం. ఇంతలోపు మన స్టవ్ పైన బోండా వేగడానికి సరిపడా ఆయిల్ కాసుకుంటూ ఉంటాం. లోపు బోండాకి తగినంత ఆయిల్. ఓకే, ఇప్పుడు అంతా కలుపుకుందాం. మనము కొంచెం సోడా ఉప్పు వేసాం కాబట్టి సోడా సాల్ట్ బోండా ఉబ్బుతుంది అన్నమాట. కొన్ని చోట్ల దీన్ని మైసూర్ బజ్జీ అంటారు, కొన్ని చోట్ల బోండా అంటారు. మనమైతే మైసూర్ బోండానే అంటాం. ఇది ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా మనకి బోండా బాగా వస్తుందన్నమాట. అందుకని బాగా కలిపేసా. ఇక్కడ మైసూర్ బోండాకి కాంబినేషన్గా నీరు చట్నీ హోటల్ స్టైల్ చేస్తున్నాను, బాగుంటుంది. అందుకు కావాల్సి తగినన్ని కారం ఎంత తినగలమో అన్ని పచ్చిమిర్చి, అలాగే పుట్నాల పప్పు కొంచెం. నీరు చట్నీ హోటల్ స్టైల్ చూపిస్తా మీకు. ఓకే, చూడండి పఫ్ పఫీగా వచ్చింది కదా. ఇప్పుడు మనం
స్పూన్ తీసి
రౌండ్గా రాలేదు ఏమనుకోకండి, రౌండ్ అనేది రాదు నాకు అసలు. చదువుకునేటప్పుడు కూడా బొమ్మలు గీయాలంటే చాలా సర్కస్ ఫీట్లు చేసేదాన్ని నేను. చూడండి భలే వచ్చినాయి బోండాలు, మైసూరు బోండాలు. మైసూరు బోండాలు నెల్లూరులో వస్తుంది. మన నెల్లూరులో మైసూరు బోండాలు అంటారు, కొన్ని ప్రదేశంలో బజ్జీలు అంటారు వీటిని, బజ్జీలు. ముందు తగ్గాలి బాబా. ఓకే, కొన్ని బోండాలు బాగా వేగాయి, తీద్దాం అవి, లేకపోతే మాడిపోయే ప్రమాదం ఉంది. కొంతమంది పిండిని ఇట్లా పెట్టేస్తారు, మళ్ళీ రౌండ్గా వస్తాయి అవి. చూడండి ఇలా వేగిపోయింది. దీన్ని ఇలా మిక్సీకి వేస్తాను నేను. ఓకే, తగినంత సాల్ట్ వేద్దాం ఇందులో. ఇది మెత్తగా గ్రైండ్ చేసేస్తాను చూడండి. ఓకే, బోండాలు తీసేస్తాం. చివరిగా కొంచెం పిండి ఉంది, అది వేసేద్దాం. కొంతమంది ఇలా వేస్తారు.
తీయలేకపోతున్నామా?
అండి ఇప్పుడు నీరు చట్నీ మిక్సీకి వేసేసా మెత్తగా. ఇప్పుడు తాలింపు చేస్తాను, కొంచెం లైట్గా ఆయిల్ వేసి కొంచెం తాలింపు చేస్తాను. నీరు చట్నీ తాలింపు చేస్తేనే బాగుంటుంది, అందుకు తాలింపు కదా ఆయిల్ కొంచెం వేసుకుంటేనే బాగుంటుంది, సరిపోతుంది. ఇప్పుడు ఇందులో పోపు వేసుకుందాం.
తగినంత కరివేపాకు వేసాను. ఇప్పుడు అది ఆపేసి పోపు ఇందులో పోసేసుకుందాం. రెడీ. మేమైతే కొంచెం ఇలానే తింటాం ఈ కన్సిస్టెన్సీలో. మేమైతే ఈ కన్సిస్టెన్సీలో తింటాం. ఇంకా నీళ్ళు పోసుకోవచ్చు, బాగానే ఉంటుంది టేస్ట్. ఓకే, ఇప్పుడు విడివిడి మైసూర్ బోండా ఆర్ బజ్జీ నీళ్ళు చట్నీ రెడీ. తిని టేస్ట్ చూద్దాం పండి. అయితే మూడు చాలు. ఓకే, ఆ చింతలకి చాలా వంట. ఓకే, కాలుతుంది, భలే ఉంది, సూపర్గా కరకరలాడుతూ ఉంది బోండా, చాలా బాగుంది. మీరు కూడా ఎలానా చేసుకోండి, తినండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. నా VIJAYA TELUGU CHANNELని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.